Welcome to SVN news. ప్రభుత్వ బలవంతపు భూసేకరణ ఆపాలని ఆంధ్ర ఉద్యమాల ఐక్యవేదిక నేతలు డిమాండ్ చేశారు. నగరంలోని పౌర గ్రంథాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఐక్యవేదిక నేతలు మాట్లాడుతూ రాష్ట్రంలోని అన్ని ఉద్యమాల సమాహారమే ఆంధ్ర ఉద్యమాల ఐక్యవేదిక అని పోరాట సంఘాల నాయకులు వెల్లడించారు. ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న భూదోపిడీకి వ్యతిరేకంగా అన్ని ఉద్యమాల్ని ఏకతాటిపై తెచ్చి బలోపేతం చేయడమే దీని ముఖ్య ఉద్దేశమన్నారు. అందులో భాగంగా ఏడాది కాలంగా కూటమి ప్రభుత్వం చేపడుతున్న బలవంతపు భూసేకరణ, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ, అంబుజా సిమెంట్ ఏర్పాటుకు వ్యతిరేకంగా ఉద్దానం నుంచి తడ వరకు ఉద్యమం చేపట్టినట్టు తెలిపారు. కూటమి ప్రభుత్వ భూదోపిడీకి అధిక శాతం బలైపోయేది ఉత్తరాంధ్రనని, ఉద్దానంలో కార్గో ఎయిర్పోర్టుకు 3000 ఎకరాలు, విజయనగరం జిల్లా ఎస్కోట ప్రాంతంలో జిందాల్ MSME park పేరుతో సుమారు 1500 ఎకరాలు, వెన్నవలసలో ప్రాణాంతక థర్మల్ పవర్ ప్లాంట్ ఏర్పాటుకు 2000 ఎకరాలు, పల్లిలో Mittal steel plant, bulk drug park ఏర్పాటుకు 5000 ఎకరాలు సేకరిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ప్రభుత్వానికి తెలియజేసే విధంగా పోరాటం చేయాలనే ఉద్దేశంతో శ్రీకాకుళం జిల్లాలోని మందసాలో మొదలుపెట్టారు యాత్ర. ఆ యాత్ర మందసా నుంచి వచ్చి మన శృంగవరపుకోట, అక్కడ జిందాల్ వాళ్ళు భూములు ఏ విధంగా 20 ఏళ్ల క్రితం ఇచ్చిన భూముల్ని ఇప్పటికీ కూడా వాళ్ళు అల్యూమినియం ఫ్యాక్టరీ పెట్టకుండా మళ్ళీ ఆ భూములు కాజేసి MSME పార్క్ని స్టార్ట్ చేసేయాలని చెప్పి ఒక ఒప్పందాన్ని ప్రభుత్వంతో చేసుకొని అక్కడ రైతుల్ని, ముఖ్యంగా ఆదివాసీ రైతులందరినీ కూడా వాళ్ళందరికీ కూడా ద్రోహం చేసి వాళ్ళ భూములన్నింటినీ కూడా బలవంతంగా లాక్కొని వాళ్ళకి సరైన కాంపన్సేషన్ కూడా ఇవ్వకుండా, నష్టపరిహారం కూడా ఇవ్వకుండా వాళ్ళ ఊళ్ళకు ఊళ్ళ నుంచి బయటికి తరిమేసిన పరిస్థితిని మనం ప్రభుత్వానికి తెలియజేసి వాళ్ళకి న్యాయం చేయాలనే ఉద్దేశంతో పోరాటం జరుగుతుంది అక్కడ. అదేవిధంగా ఇక్కడ విశాఖపట్నం జిల్లాకు వచ్చేసరికి గంగవరం పోర్టులో 75% ఉద్యోగాలు స్థానికులకు ఇవ్వాలి. ఎందుకంటే వీళ్ళు ఇక్కడ ఒక కుట్ర జరుగుతుంది. ఏ విధమైన కుట్ర అంటే స్థానికులందరినీ కూడా బయటికి పంపించేసి బీహారు, జార్ఖండ్, ఒరిస్సా అలాంటి ప్రాంతాల నుంచి కార్మికులను తీసుకొచ్చి ఇక్కడ అపాయింట్ చేసి స్థానికులు ఎవరికి కూడా ఉపాధి లేకుండా చేస్తున్నారు అనేది చాలా గట్టిగా మనం ఆధారాలతో సైతం మనం చెప్పాం. ఈ విధంగా చేయడం వల్ల ఇక్కడ అన్రెస్ట్ అంటే ఎవరికి కూడా ఉద్యోగం లేకుండా నిరుద్యోగంతో విలేతాండం చేస్తూ అప్పుల ఊబిలో కూరుకుపోయి సడన్గా అంటే ఒక రాత్రికి రాత్రి నీకు రేపు నుంచి ఉద్యోగాలు రావద్దని స్టీల్ ప్లాంట్లో 5,000 మంది కార్మికుల్ని తీసేస్తే ఏమీ చెల్లించింది ప్రభుత్వం, ఏమీ చెల్లించకుండా స్టీల్ ప్లాంట్ ఇంకా బాగు చేస్తున్నాం అని మభ్యపెట్టి ఓ పక్క ప్రైవేటైజేషన్ అయిపోతుంది. 44 విభాగాలలో ఏమో వేరువేరుగా ఎక్స్ప్రెస్ ఆఫ్ ఇంట్రెస్ట్ అని చెప్పి ఒక్కొక్క విభాగాన్ని ఒక్కొక్కరికి బాధ్యత అప్పచెప్పేసి స్మూత్గా అవన్నింటినీ మొత్తం 44 విభాగాలకు వెళ్తేనే స్టీల్ ప్లాంట్. ఈ స్టీల్ ప్లాంట్ స్మూత్గా వేరే మేనేజ్మెంట్లోకి బదలాయిద్దామనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఉంది. కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు కూడా ఎన్నిసార్లు అడిగినా సరే మేము ప్రైవేటైజేషన్ చేస్తామని చెప్పేసి అంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఏమో ప్రైవేటైజేషన్ జరగదు అంటుంది, కానీ జరిగేదేమో జరిగిపోతుంది. ఈ విధంగా ప్రజల్ని మోసం చేస్తున్నారు. ఆ మోసం ఏ విధంగా చేస్తున్నారు అనేది వెల్లడించడానికి మేము అనేక సమావేశాలు పెట్టడం జరిగింది ఇప్పటికే. దాంట్లో భాగంగా ఇవాళ అంటే చాలా ఇష్యూస్, మిట్టల్ స్టీల్ ప్లాంట్కి ఏమో 28,000 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం రాయితీలు ఇచ్చింది. ఇక్కడ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి 33,000 కోట్ల రూపాయలు ఇస్తే అద్భుతంగా నడిచే పరిస్థితి ఉంది. కానీ ఒక్క రూపాయి కూడా దాన్ని సహాయం చేయకుండా ఈ 14,400 కోట్ల రూపాయలు ఇదివరకు గతంలో ఇచ్చామని చెప్పి చాలాసార్లు ఒకసారి ఇచ్చారు, కానీ 100 సార్లు చెప్పారు దాని గురించి, దాన్ని బాగు చేయడం కోసం. కానీ కాదు, అది కేంద్ర ప్రభుత్వానికి రావాల్సిన బకాయిల చెల్లింపు కోసమే ఈ 14,400 కోట్ల రూపాయలు ఇచ్చారు. కాబట్టి కానీ ముడి సరుకులో ఒక్క టన్ను ముడి సరుకు కొనడానికి కూడా ఆ డబ్బును వినియోగించలేదు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అభివృద్ధి చెందడానికి.
కన్వీనర్ని. ఈ ఐక్యవేదిక పెట్టిన ముఖ్య కారణం ఏంటంటే, ఈ ప్రభుత్వము చాలా పేద ప్రజల నుంచి భూములు లాగేసుకుంటుంది, చాలా ఇబ్బందులు పెడుతుంది, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ చేస్తుంది. అంటే ప్రజల గొంతును వింటల్లా. ఏడాదిలోనే వీళ్ళు చాలా విపరీతంగా ప్రజల మీద వాళ్ళ యొక్క ఉన్మాదాన్ని చూపిస్తున్నారు. అట్లాంటి పరిస్థితులు అన్ని చోట్ల ఉద్యమాలు జరుగుతున్నాయి, కానీ ఎక్కడెక్కడ జరుగుతూ ఉంటే ఆ ఒక్క ఉద్యమం అక్కడ మడికే ఉంటుంది, కానీ ఆ ప్రపంచానికి తెలియట్లే. అన్ని ఉద్యమాలని ఏకం చేస్తే వినబడుతుంది ప్రభుత్వానికి గట్టిగా అన్న ఒక ఉద్దేశంతో మేము ఇది పెట్టి విజయవాడలో ఒక సభ ఏర్పాటు చేసి తర్వాత పాదయాత్ర మొదలెట్టాము. మా దీనికి చైర్మన్గా వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు ఉన్నారు. మేము పాదయాత్ర ఈ నెల 7వ తారీఖు నుంచి మొదలెట్టాము. మెయిన్గా మేము ఉత్తరాంధ్ర ఫోకస్ చేశాము. ఎందుకంటే ఈ దోపిడీలో చాలా భాగం అంటే 70% మటుకు ఉత్తరాంధ్రలోనే జరుగుతోంది. అంటే ఇక్కడ ప్రజల మంచితనాన్ని బహుశా వాళ్ళు చేతకానితనంగా అనుకుంటున్నట్టున్నారు. ఎంత దారుణంగా ఉందంటే ఈ దోపిడీ. శ్రీకాకుళంలో ఉద్దానంలో 1200 ఎకరాల్లో కార్గో ఎయిర్పోర్ట్ పెడతారంట. 1200 ఎకరాల్లో కార్గో ఎయిర్పోర్ట్ పెడితే దరిదాపులో 12 లక్షల టన్నుల స్టాక్ ఎత్తుకెళ్ళాలి అక్కడి నుంచి. కార్గో ఉందా అంత? పైపచ్చు ఆ మంత్రి, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు చెప్తారు 5 లక్షల మందికి ఇక్కడ ఉపాధి దొరుకుతుందంట. ప్రపంచంలోనే అతి అద్భుతమైన airport Singapore airport, Changi airport. అది ఒక టెర్మినల్ నుంచి ఇంకో టెర్మినల్కి స్కై ట్రైన్లో వెళ్ళాలి. అలాంటి 4 టెర్మినల్స్ అంతా కలిపితే కూడా అక్కడ ఉన్న ఎంప్లాయ్మెంట్ 55,000.
నోయిడాలో రీసెంట్గా 1,00,000 టన్నుల కార్గో ఎయిర్పోర్ట్ పెట్టారు. అక్కడ 1,00,000 టన్నులకి వచ్చిన ఎంప్లాయ్మెంట్ 7,000 మందికి. మరి ఈయన ఏ కాకులు లెక్కేసి చెప్తున్నాడో అర్థం కాదు. అలాగే అక్కడ ఎమ్మెల్యే గారు చెప్తారు, ఉపాధి రాకుండా మీరు ఇక అభివృద్ధి చెందకుండా అడ్డు పెడుతున్నారని. ఉపాధి రావాలంటే నువ్వు లాక్కుంటావా? వంశధార నాగావళి అనుసంధానం చేయి, 4.5 లక్షల మందికి ఉపాధి దొరుకుతుంది రైతులకు. ఆ పని ఎందుకు చేయవు? 1,50,000 ఎకరాలు సాగులోకి వస్తాయి, ఆ పని చేయరు. రైతుల దగ్గర భూములు లాక్కోవటం ఉపాధి, పేద రైతులు, అది కూడా గిరిజనులు. అలాగే ఇటు పక్కకు వస్తే వెన్నెల వలస థర్మల్ పవర్ ప్లాంట్, చక్కటి ప్రాంతం అది. అటువంటి ప్రాంతంలో అసలు వాళ్ళకి థర్మల్ పవర్ ప్లాంట్ లాంటి కార్బన్ మోనాక్సైడ్ రిలీజ్ చేసే, విషవాయువులను రిలీజ్ చేసే ప్లాంట్ ఎలా పెట్టబుద్ధి అయిందో అర్థం కాదు. ఇక నిజంగా వాళ్ళు అక్కడ ప్లాంట్ పెడతారా? నాకైతే నిజం అనిపించట్లేదు. ఎందుకంటే థర్మల్ పవర్ ప్లాంట్ అంటేనే బొగ్గు తేవాలి. 3200 మెగావాట్ల కెపాసిటీ దాన్ని. అంటే ఒక మెగావాట్కి ఎంత లేదనుకున్నా ఒక టన్ను బొగ్గు కావాల్సి వస్తుంది. 3200 టన్నులు అంటే దరిదాపులో 320 లారీలు పడతాయి. లారీల్లో తెస్తే వర్కౌట్ కాదు. సో ట్రైన్లో కావాల్సిందే. ట్రైన్లో తెస్తే 2 ర్యాక్స్ పడతాయి, అంటే 2 గూడ్స్ రైళ్లు రోజు రావాలి. 2 గూడ్స్ రైళ్లు రావాలంటే నియరెస్ట్ లొకేషన్ ఎక్కడుంది? ఆమదాల వలస 35 కిలోమీటర్ల దూరంలో ఉంది. 35 కిలోమీటర్ల నుంచి నువ్వు రైల్వే ట్రాక్ వేస్తావా? నల్గొండ జిల్లాలో యాదగిరిగుట్ట దగ్గర యాదాద్రి పవర్ ప్లాంట్ అని పెట్టారు. ఇదే రకంగా పవర్ ప్లాంట్ పెట్టారు, రైలు ట్రాక్ రావాలా మూసుకు కూర్చున్నారు. ఇప్పుడు వీళ్ళు అంటే వీళ్ళు చెప్పే దానిలో ఫిజికల్గా సైంటిఫిక్గా కనుక మనం చూస్తే పెట్టడానికి ఎక్కడా ఛాన్స్ లేదు. కానీ వీళ్ళు ఎందుకు భూములు లాక్కుంటున్నారు అంటే వీళ్ళకి వెనక ఏదో మైండ్లో ఉంది. ఇక విశాఖపట్నం అంబుజా సిమెంట్ అంటాడు. నువ్వు ఎలా పెడతావు 1,00,000 మంది? అసలు ముందర భూమి నీది కాదు, నిర్వాసితులు ఇచ్చారు, అది కాస్త గంగవరం పోర్టుకి కట్టబెట్టారు, గంగవరం పోర్టు నుంచి నీ చేతికి వచ్చింది, అది నీ భూమి కాదు, నువ్వు ఎలా పెడతావు? 1,00,000 మంది నివాసం ఉంటున్నారు, నివాసయోగ్యమైన ప్రాంతంలో నువ్వు తీసుకొచ్చి ఎలా పెడతావు? నివాసం ఉంటున్నారు. ఇప్పుడు రేపు వాళ్ళు ఆంధ్రప్రదేశ్ పొల్యూషన్ కంట్రోల్ నామ్స్ ప్రకారం అది కడతామంటున్నారు. అంటే ఆంధ్రప్రదేశ్ పొల్యూషన్ కంట్రోల్ నామ్స్ ఎలా ఉన్నాయి? Gram per milligram per gram క్యూబ్లో ఉంది. మిల్లీగ్రామ్ మడికే అది పట్టుకోగలుగుతుంది. కానీ సిమెంట్ ప్లాంట్ నుంచి మైక్రాన్స్ వస్తాయి, 10 మైక్రాన్స్ 15 మైక్రాన్స్. అది డస్ట్ కలెక్టర్ వీళ్ళు చెప్పిన ప్రకారం పట్టుకోలేదు. అది ఎక్కడికి పోతుంది? గంగవరం, గంట్యాడ, ముందర గంట్యాడ. అవన్నీ కూడా నెలలోనే వాళ్ళ యొక్క లంగ్స్లోకి క్యాలిసైట్స్ అంటాం, చిన్న చిన్న పార్టికల్స్ వెళ్ళిపోయి నెలలోనే వాళ్ళకి ఆస్తమా వచ్చేస్తుంది. ఎస్పెషల్లీ చిన్నపిల్లలు, వృద్ధులు వాళ్ళ హాస్పిటల్ వెళ్ళిపోతారు. ఎవరు దీనికి బాధ్యులు? ఎవరు వాళ్ళకి? అంటే వీళ్ళ స్వార్థం కోసం ప్రజలు నాశనం అయిపోయినా పర్వాలేదా? అలాగే విశాఖ ఉక్కు నష్టాలు వస్తున్నాయి, నష్టాల వల్ల మేము ప్రైవేటీకరణ చేస్తున్నాం. నష్టాలు వస్తున్నాయి అంటే నువ్వు ప్రైవేటీకరణ ఒకటేనా? నేను కేంద్రంలో పనిచేసేటప్పుడు మేము చూసాము ఎన్నో నష్టాలు. ఇప్పుడు హిందుస్థాన్ షిప్ యార్డ్ ఉంది, అది అటానమస్ బాడీ. నష్టాలు వస్తే దానికి అటానమస్ ఇచ్చేశారు, అంటే స్వయం ప్రతిపత్తి, వాళ్ళే సంపాదించుకుంటున్నారు ఇప్పుడు. అలాగే నువ్వు